రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు పరిధిలో కేంద్ర ప్రభుత్వం నిధులు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో అధునాతన అగ్నిమాపక కేంద్రం నిర్మాణం చేపట్టడం జరుగుతోందని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. శుక్రవారం ఉదయం స్థానిక పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో నూతనంగా నిర్మించనున్న అగ్నిమాపక కేంద్రానికి శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో అగ్నిమాపక కేంద్రాన్ని నిర్మిస్తున్నామని, దీనితో పాటు జిల్లా అగ్నిమాపక అధికారి కార్యాలయాన్ని కూడా పై అంతస్తులో ఏర్పాటు చేసే ప్రతిపాదనలు సిద్ధం చేసి ఉన్నతాధికారులకు పంపించామని తెలియజేశారు. రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో అగ్ని ప్రమాద నివారణ చర్యలను బలోపేతం చేస్తూ అవసరమైన అగ్నిమాపక పరికరాలు, యంత్రాలను సమకూర్చుకున్నామని పేర్కొన్నారు. రానున్న గోదావరి పుష్కరాలను దృష్టిలో ఉంచుకొని నదీ పరివాహక ప్రాంతాల్లో అప్రమత్త చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. మానవ వనరుల నియామకాలను పూర్తి స్థాయిలో చేపట్టి అగ్నిమాపక శాఖను ప్రజల రక్షణకు మరింతగా సిద్ధం చేస్తున్నామని చెప్పారు. అత్యాధునిక అగ్నిమాపక కేంద్రం పుష్కరాల నాటికి ప్రజలకు అందుబాటులోకి వచ్చేలా చర్యలు వేగవంతం చేస్తున్నామని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి వెల్లడించారు. రాజమహేంద్రవరం పరిధిలో తొంభై తొమ్మిది శాతం పూరిళ్లు లేకుండా పక్కా భవనాలు ఉండేలా చర్యలు తీసుకోవడంతో అగ్ని ప్రమాదాలు తగ్గే అవకాశం ఉందని తెలిపారు. రూరల్ పరిధిలో అగ్ని ప్రమాద ఘటనలు జరగకుండా ఈ కేంద్రం ఎంతో మేలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా fire officer M Martin Luther King, ఇతర అగ్నిమాపక శాఖ అధికారులు, మండల స్థాయి అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో అగ్నిమాపక శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వ నిధులతోటి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో అధునాతన ఫైర్ స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇక్కడ దానికి ఇవాళ శంకుస్థాపన చేశాం. కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఇచ్చింది డబ్బుతోటి కట్టడమే కాకుండా ఇక్కడ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీస్ కూడా కట్టాలని ఇప్పుడే నిర్ణయించాం. దాని మీద పైన పై అంతస్తు కూడా వేయాలి, దానికి కొంత శాంక్షన్ కావాలని. రాజమండ్రిలో చాలా వరకు అగ్ని ప్రమాద నిరోధక యంత్రాలన్నీ మనం పెట్టుకున్నాం. రాబోయే పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని ఇంకా నదీ పరి ప్రవాహ ప్రాంతంలో జాగ్రత్త చర్యలు తీసుకోవడం కోసం యంత్రాంగాన్ని సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. సిబ్బంది నియామకాలు కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఎట్లయితే వరదల్లో రక్షణలో ముందుంటున్న అగ్నిమాపక శాఖకి అన్ని సౌకర్యాలు కల్పించిన అధునాతన యంత్రాలన్నీ కూడా సమకూర్చాల్సిన అవసరం కూడా ఉందని భావిస్తూ ఉన్నాం. కూడా ఈ కేంద్రంలో పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో మరో అత్యాధునిక రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఈ భవన నిర్మాణం జరుగుతుంది. తొమ్మిది నెలల్లో కంప్లీట్ అయిపోతుంది. పుష్కరాల నాటికి మొత్తం కూడా కంప్లీట్ చేసి ఈ ప్రాంగణంలో మొత్తం కూడా అన్నిటికీ అనుకూలమైన ప్రాంతం, రహదారులు కూడా హైవేకి దగ్గరగా ఉంది. అలాగే ఇటు రాజభవన్ నుంచి కేశవరం మీదకి వెళ్ళే రోడ్డు కూడా అనుకూలంగా ఉంది కనుక ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. రాజమండ్రిలో స్లమ్ లేకుండా చేయగలిగాం, చాలా వరకు పూరిళ్ళు లేకుండా నైంటీ నైన్ పర్సెంట్ పూరిళ్ళు లేకుండా చేయగలిగాం. దానివల్ల గతంలో ఉన్న విధంగా అగ్ని ప్రమాదాలు తగ్గిపోయినాయి, ప్రమాదాలు కూడా తగ్గిపోయినాయి.
గ్రామీణ ప్రాంతంలో జరిగే అగ్ని ప్రమాదాలకి ఇది కేంద్రం. రూరల్ మండలానికి, రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ఈ భవనం వేగంగా పూర్తయి అందరికీ అందుబాటులో వస్తుందని భావిస్తా ఉన్నాం. దీనికి సహకరించిన అధికారులకి, దానికోసం కృషి చేసిన నాయకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.